Praise the lord. నేటి దేవుని వాక్యం: నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. కీర్తన గ్రంథం ముప్పై నాలుగు పదిహేడో వచనం. దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, అలాగే జీవం కలిగిన దేవుడు, సజీవుడు, మాట్లాడే దేవుడై ఉన్నాడు. సర్వ శరీరులు ఆయన యొద్దకు వచ్చెదరు, ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నాడు. ఈ లోకంలో ఎవరైతే దేవుని ఎదుట నీతిమంతులుగా, యథార్థవంతులుగా జీవిస్తూ ఎన్ని కష్టాలు, శ్రమలు, నిందలు, అవమానాలు, ఉపద్రవాలు వచ్చినప్పటికీ దేవుని కొరకు నీతిగా, యథార్థవంతంగా, హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో ప్రార్థించి మొరపెట్టినప్పుడు దేవుడు నమ్మదగిన దేవుడు, నీతిమంతుడు కనుక వారి ప్రార్థన మొర ఆలకించి వారి శ్రమలు అన్నిటిలో నుండి దేవుడు విడిపించే దేవుడై ఉన్నాడు. అలాగే మనం కూడా మనకున్న కష్టాలు, శ్రమలు, నిందలు, అవమానాలను బట్టి, ఉపద్రవాలను బట్టి దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా నీతిమంతులుగా ఈ లోకంలో జీవిస్తూ దేవునికి విధేయత చూపించినప్పుడు మనకున్న శ్రమలు అన్నిటిలో నుండి దేవుడు మనల్ని విడిపించి సమయోచితమైన సహాయం అందించి ఘనపరిచే దేవుడై ఉన్నాడు. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారి యేసయ్య, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ఈ మాటల ద్వారా ధైర్యాన్ని, శాంతి, సమాధానం, నెమ్మది దయచేయమని, అలాగే ఎవరైతే నీ సన్నిధిలో నీతి యథార్థవంతులుగా జీవిస్తూ వారికి ఉన్న కష్టాలు, శ్రమలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ మొరపెడుతున్న ప్రతి ఒక్కరిని, నీ ప్రియ ప్రజల్ని వారి ప్రార్థన మొర ఆలకించి ప్రతిఫలం అనుగ్రహించమని, అలాగే మా జీవితాల్లో కూడా మాకున్న శ్రమలన్నిటిలో నుండి విడిపించి సమయోచితమైన సహాయం మాకు అందించి, అలాగే మా జీవితాల్లో శ్రమల నుంచి విడిపించి ఘనపరిచి బలపరచమని, ఈ ప్రార్థన ఆలకించి ప్రతిఫలం అనుగ్రహించి మీ నామానికే మహిమగంత ప్రభావాలు పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.